అందరికీ నమస్కారం. నా పేరు జాయినిశ్రీ. నేను నర్సరీ నుంచి టెన్త్ వరకు విద్యా వికాస్లో చదివాను. మొన్న రాసిన ఎస్ఎస్సి ఎగ్జామ్ రిజల్ట్స్ ఈరోజు వచ్చినాయి. దీంట్లో నాకు five ninety two by hundred score చేశాను. దీని అంతటికీ కారణం విద్యా వికాస్ ఫ్యాకల్టీ.
నమస్తే, welcome to Smart T V news. ఈ వార్తలను మీకు సమర్పిస్తున్న వారు మీ ప్రయాణానికి భద్రత, మీ నగదు లావాదేవీలకు భరోసా కల్పించే ఏకైక సంస్థ భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం. భారతదేశ వ్యాప్తంగా మాక్ డ్రిల్ జరిగింది. సరిగ్గా నాలుగు గంటలకు సైరన్ మోగింది. దీంతో అన్ని శాఖలకు చెందిన అధికారులు అప్రమత్తమయ్యారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ భారత్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో సెక్యూరిటీ మాక్ డ్రిల్స్ చేయాలని నిర్ణయించింది. దేశంలో మొత్తం రెండు వందల నలభై నాలుగు ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు యుద్ధం వస్తే పౌరులు ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రాణాలు ఎలా కాపాడుకోవాలన్న దానిపై ఈ మాక్ డ్రిల్స్ ను నిర్వహించారు. ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారు. ప్రజల్లో తమను తాము రక్షించుకోవడం పట్ల అవగాహన కల్పించారు. ఏలూరు జిల్లాలో అనేక పట్టణాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో పోలీస్, రెవెన్యూ ఆధ్వర్యంలో అగ్నిమాపక సిబ్బంది మాక్ డ్రిల్స్ నిర్వహించారు. ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మాక్ డ్రిల్ నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లను ముందుగానే చేశారు. అనుకోని విధంగా యుద్ధం వస్తే సైరన్ మోగుతుందని, ఆ సమయంలో ఇళ్లలో ఉండేవారు ఇళ్లలోనే ఉండిపోవాలని, విద్యుత్ సరఫరా నిలిచిపోతుందని, ఇళ్లలో లైట్లు ఆర్పివేసి చీకటిలో ఉండాలని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు ఎలా తమ ప్రాణాలు రక్షించుకోవాలో అవగాహన కల్పించారు. కార్యక్రమంలో తహసీల్దార్ స్లీపర్ జోజీ, ఎస్ఐ జబీర్, విద్యుత్, మున్సిపల్, రెవెన్యూ అధికారులు.
రెండు చేతులు ఈ ముక్కుగా పెట్టి ఇక్కడే తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. మళ్ళీ చేద్దాం. ఇలా మనం ఎంత ప్రెజర్ అయితే ఎప్పుడైతే ఇచ్చామో ఇక్కడున్న ఇక్కడున్న అంటే సిఓ టూ కానీ కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ కానీ ఇక్కడ ఉండిపోతాయి కదా, ఆటి దగ్గర అటాక్ అయి ఉంటాయి కాబట్టి అవి ముక్కు ద్వారా బయటకు వచ్చేస్తాయి. ఎప్పుడైతే ఇచ్చామో మనకి ఆల్రెడీ.
ఆ తాడు మనకు అందుబాటులో అక్కడ ఏది ఉంటే అది తాడు అయితే గుడ్డ ముక్క, కత్తి పైన ఏదైనా.
కర్చీఫ్ కానీ హ్యాండ్ కర్చీఫ్
ఈ కాలు ఒకటి ఇరిగిపోయింది.
ఫ్రీగా ఉందా కాలు? మనోడికి ఎడంకాలు ఇరిగిపోయిందండి.
కాలు ఇరిగిపోయింది.
ఎడంకాలు ఇరిగిపోతే అంత అంత సపోర్ట్ ఉండదు కాబట్టి ఆ కాలు వదిలేసి ఓన్లీ ఆ ఎడంకాలు వదిలేదు కదా, ఫ్రీగా వదిలేదు.
ఆ కాలు
ఆయన తీసుకెళ్తాడు అక్కడ.
లైటింగ్ అన్నది కనపడకుండా, ఒకవేళ లైట్ వాడేలాగా ఉన్నా కానీ బాగా థిక్ కర్టెన్స్ మధ్యన లైటింగ్ ఉండేలాగా, జనాలందరూ ఏదైనా బిల్డింగ్లో సురక్షితమైన ప్లేసుల్లో షిఫ్ట్ అవ్వాలన్నది ఆ టైప్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ మాకు ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ ఫైర్కి సంబంధించింది ఫైర్, రెవెన్యూకి సంబంధించింది రెవెన్యూ. మేమేంటంటే ఇలాగా మాక్ డ్రిల్లా కండక్ట్ చేసి వాళ్ళకి అవేర్నెస్, భయభ్రాంతులకు గురి అవ్వకుండా పబ్లిక్లో కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ జరిగినాయి. మీరేమైనా గుంపుగా జనం ఇలా బయట విజిబిలిటీలో కనపడితే కనుక మనకి ప్రమాదం సంభవించవచ్చు. ఇలా బిల్డింగ్లో కానీ అసలు ఇక్కడ ఎవరు నిర్మానుషంగా ఉన్నారు, జనాలు లేరు అనే టైపు క్రియేట్ చేయాలి తప్ప లైటింగ్లు వేసుకొని ఫ్లాష్ లైట్లు చూపిస్తూ పైనుంచి ఫ్లైట్లు వెళ్తున్నట్టు మీరు ఇలాగ చేసినా కనుక మన మీదే ల్యాండ్ అవుతాయి. అలాంటివి లేకుండా ఈ ప్రికాషన్ తీసుకోవాలని చెప్పేసి మాకు గైడ్లైన్స్ ఇచ్చారు.
నమస్తే అండి. ఈరోజు మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం తహసీల్దార్ వారి కార్యాలయంలో పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, మన పంచాయతీరాజ్ విఆర్ఓస్, ఎంపీడీఓ గారు, మన అందరూ కలిసి పబ్లిక్లో అవేర్నెస్ తేవాలనే ఉద్దేశంతో మార్క్ డిఫెన్స్ డ్రిల్ అనేది కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగినది. దాని మీద ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ జరిగే విషయంలో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నాయని తీసుకోవాలనే విషయం మీద మన ఎంప్లాయీస్ అందరికీ తెలియపరిచారు. ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారము ఏదైనా యుద్ధ సూచనలు వచ్చే ఆలోచన ఉంటే గనక మన గ్రామాల్లో ఒకేసారి సైరన్ ఏదైనా మోగి కరెంటు తీసివేయడం జరుగుతుంది. ఆ తీసివేసిన సమయంలో ఇన్వర్టర్లు కానీ అలాంటివి ఏమన్నా సరే వాటిని అన్నింటిని ఆర్పేసుకొని ఒక చీకటిగా ఉండడం వల్ల పైన ఎవరికి మన ఇక్కడ పట్టణం ఉంది, గ్రామం ఉందని తెలియకుండా ఉండడం కోసం దీని మీద పబ్లిక్లో అవేర్నెస్ తేగడానికి ఏ విధమైన భయభ్రాంతులు చెందొద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టి అందరికీ మన డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగినది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్కి సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫోటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.